గుర్తు తీసుకురాకపోతే రుద్రాణి గారు ఆయన ఫోటోకి దండ వేసేస్తారు. అదలా జరగడం ఆయనకి చాలా కీడు. ఏం చేయాలి, ఆయనకి ఎలా గతం గుర్తు తేవాలి అని చెప్పి కావ్య ఆలోచిస్తూ ఉండగా రాజ్ మళ్ళీ గదిలోకి వెళ్ళి హాయ్ అని పెడతాడు. రాజ్కి ఏమనిపిస్తుందంటే యామిని వాళ్ళ ఫ్యామిలీతో కలవడం కంటే లోన్లీగా ఉంటూ కావ్యతో చాట్ చేయడమే తనకు ఎంతో సంతోషాన్ని ఆహ్లాదాన్ని ఇస్తుంది. అందుకని కావ్యకు హాయ్ అని పెట్టేసరికి కావ్య కాస్త హలో అని పెడుతుంది. ఏంటి అంత డల్గా పెట్టారు అనగానే హలో అని పెట్టడంలో కూడా మీకు డల్నెస్ ఎలా కనిపించింది అంటూ డిస్కషన్ పెట్టేసరికి నాకు కొంచెం హెడేక్గా ఉందని చెప్పాను. కానీ అయ్యో అవునా, సరే సరే రెస్ట్ తీసుకోండి అని చెప్పనేసరికి నాకు తలపోటు వస్తుందనగానే మీకు వచ్చినట్టుగా ఎంతలా ఫీల్ అవుతున్నారండి అనుకుంటూనే కావ్య కాస్త కిందకి వచ్చేస్తుంది. ఇంకా ఏంటత్తయ్య ఏమైనా కావాలా అనగానే కొంచెం కాఫీ పెట్టమ్మా, నీ చేత్తో కాఫీ తాగి చాలా రోజులైనట్టు అనిపిస్తుంది అనగానే చూడండి అత్తయ్య, నా మాట మీద నమ్మకం ఉంచండి, మీ అబ్బాయి బ్రతికే ఉన్నారు, నేను తీసుకొచ్చి మీ కళ్ళ ముందు పెడతాను. నేను ఎప్పుడు ఏం చేసినా నా మీద పూర్తి నమ్మకం పెట్టే మీరు ఈసారి ఎందుకు నమ్మకాన్ని కోల్పోతున్నారో నాకు అర్థం కావట్లేదు. మీ అబ్బాయి బ్రతికే ఉన్నారు, నేను పిచ్చిదాన్ని కాదు. రుద్రాణి గారే ఏదో ఒక గొడవ లేవనెత్తాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నారే తప్ప నేను పిచ్చిదాన్ని కాదత్తయ్య, పూర్తి స్పృహలో ఉండే చెప్తున్నాను అని చెప్పి ఇంకా కావ్య కాస్త ఫోన్ అక్కడ ఛార్జింగ్ పెట్టి కాఫీ పెట్టడానికి వెళ్తుంది. ఈలోపు రాజుకి అసలే ఆరాటం ఆగదు కదా, ఒక పావు గంటలోనే తలపోటన్నారు, తగ్గిందో లేదో అనుకుంటూ ఫోన్ చేసేస్తాడు. ఫోన్ చేసేసేసరికి శ్రీవారు అని వస్తూ ఉంటుంది. ఈలోపు అపర్ణ దగ్గరే ఉంటుంది. అమ్మ కావ్య ఫోన్ వస్తుందనగానే చూడండి అత్తయ్య అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ దగ్గరికి వెళ్తుంది. ఈలోపు కావ్య ఆయన కానీ ఫోన్ చేస్తున్నారో ఏంటో అనుకుంటూ గబగబా వచ్చేసరికి కావ్య కొంచెం దూరంలో ఉంది కదా, రావడం రావడంతో దగ్గరకు వచ్చేలోపే అపర్ణ కాస్త ఛార్జింగ్ తీసి ఫోన్ కాస్త చౌదరి పెట్టుకుని హలో అనగానే హలో అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా హలో రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా రాజుకి గతమంతా తన కళ్ళ ముందు కనిపించినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అందులో శ్రీవారు అని ఉంది కదా, అందుకే కావ్య చెప్పింది నిజమా కాదా అని ఫోన్ లిఫ్ట్ చేసేస్తుంది అపర్ణ. హలో నాన్న రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు ఫోన్ అలా పాడేసి ఇంకా అలా మంచం మీద కూర్చుని ఉండిపోతాడు. హలో నాన్న రాజ్, నాన్న రాజ్, నేను అమ్మని, నేను అమ్మని రాజ్, మాట్లాడు రాజ్, మాట్లాడు రాజ్ అంటూ అపర్ణ కాస్త రాజుని పిలుస్తూనే ఉంటుంది. రాజు ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా మంచం మీద పడిపోయి ఇంకా తన తల పట్టుకుని గతాన్ని గుర్తు చేసుకోవడానికి నానా యతన పడుతూ ఉంటాడు.
ఇంకా రాజుకి ఒక్కసారిగా తలలో నరాలన్నీ కూడా ఒకేసారి రియాక్ట్ అయినట్టుగా మొత్తం తన కళ్ళ ముందు తన గతం మొత్తం రివీల్ అయిపోయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నీ కూడా కనిపించేస్తూ ఉంటాయి. ఒక్కసారిగా పక్కనే ఉన్న ఫోన్ తీసుకుని హలో అమ్మా అని చెప్పనేసరికి, నాన్న రాజ్ ఎలా ఉన్నావు రాజ్ అనగానే నేను బాగున్నానమ్మా అని చెప్పి రాజ్ ఫోన్ మాట్లాడుతూ రాజ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది అపర్ణ. ఇదేంటి, ఎవరు ఫోన్ చేశారు, అత్తయ్య మాట్లాడుతున్నారేంటి, రాజ్ రాజ్ అంటున్నారు, కొంపతీసి ఆయన ఫోన్ చేశారే అనుకో, ఆయన ఎలా మాట్లాడతారు, ఈ అత్తయ్య గారు ఎవరో గుర్తులేదు కదా ఆయనకి అనుకుంటూ ఎవరత్తయ్య అని చెప్పనగానే రాజ్ ఫోన్ చేశాడు కావ్య అని చెప్పనేసరికి వెంటనే కావ్య ఫోన్ తీసుకుంటుంది. హలో అని చెప్పనగానే కళావతి, ఎప్పుడు కళావతి గారు అని పిలుస్తాడు కదా, కళావతి అని చెప్పనేసరికి ఏమండి అని చెప్పనగానే అవును కళావతి, నాకు గతం మొత్తం గుర్తొచ్చేసింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, మీకు గతం గుర్తొచ్చిందా అని చెప్పాను కానీ అవును కళావతి, అమ్మ గొంతు ఎప్పుడైతే విన్నానో అప్పుడే నా ముందు అంతా కూడా గతం అంతా కూడా కనిపించిందని చెప్పాను కానీ మీరిప్పుడు ఏ ఇంట్లో ఉన్నారో మీకు తెలుసా అని చెప్పాను కానీ అసలు నేను ఎక్కడున్నానన్న విషయం నీకు తెలుసా అని చెప్పనేసరికి మొత్తం కావ్య అంతా తన గదిలోకి వెళ్ళిపోయి మొత్తం జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తుంది. ఏంటి, నేను యామిని దగ్గర ఉన్నానా, నేను బ్రతికే ఉన్నానన్న విషయం తెలిసి కూడా యామిని నా కుటుంబ సభ్యులకి చెప్పకుండా మమ్మీని డాడీని ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టిందా అని చెప్పనేసరికి అంతేకాదండి, మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా చాలా తాపత్రయపడుతుంది. పైగా మీకు లేని గతాన్ని సృష్టించి మీ కన్న తల్లిదండ్రులను కూడా ఒక సమాధుల రూపంలో చూపించిందండి అని చెప్పనేసరికి ఏంటి ఎంత జరిగిందా అనగానే ఒక్కసారి మీరు కిందకి వెళ్ళండి మీకే అర్థమవుతుంది అని చెప్పనగానే వెంటనే రాజ్ ఫోన్ పెట్టి పక్కకు చూసేసరికి టేబుల్ మీద ఒక ఆల్బమ్ ఉంటుంది. ఆల్బమ్ ఓపెన్ చేసి చూడడంతో యామిని రాజ్ కలిసి ఉన్న ఫొటోస్ అన్నీ కూడా ఉంటాయి. అంటే ఈ ఫొటోస్ చూపించి నన్ను తను నేను కలిసి పెరిగామని చెప్పడం కోసం నన్ను ఇంత మాయ చేసిందనమాట, చెప్తా నీ పని అని చెప్పి ఇంకా గబగబా వాళ్ళ డాడీ రూమ్లో రివాల్వర్ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఇంతకుముందు ఫారెస్ట్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యడంతో ఆయనకి రివాల్వర్ ఉండేసరికి ఇంతకు ముందు ఒకసారి రాజ్ చూస్తాడు. రాజ్ వెళ్ళడంతో గన్ తీసుకుని రివాల్వర్ తీసుకుని నేరుగా కిందకు వస్తాడు. వచ్చిన తర్వాత బావా ఏం చేస్తున్నావు, బయటికి వెళ్దామా అని చెప్పాను కానీ నేను నీ భావన అని చెప్పాను కానీ అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, అదేంటి బాబు నీ చిన్నప్పటి నుంచి మేమే కదా పెంచాము అని చెప్పనేసరికి ఓహో నన్ను చిన్నప్పటి నుంచి మీరే పెంచారా, మరి నా తల్లిదండ్రులు అనగానే నీ తల్లిదండ్రులు చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోయారు బావా అని చెప్పనగానే అవునా, నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు, మీరు మాత్రమే నన్ను పెంచారు, కానీ నా గతంలో మాత్రం మీరు లేరు, మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. ఏంటి బావా ఎలా మాట్లాడుతున్నావు అనగానే చెంప చెల్లు అనిపిస్తాడు రాజు. నేను రామును కాదు, నీ భావన అంతకంటే కాదు, నేను రాజ్ దుగ్గిరాలింటి వారసురాల్ని, దుగ్గిరాలింటి వారసుడిని, కళావతి భర్తని అని చెప్పాను కానీ అంటే నీకు నీకు అనగానే నాకు గతం మొత్తం గుర్తొచ్చేసింది యామిని, ఇన్ని రోజులు నన్ను బాగా మాయ చేసినట్టున్నావు, నా భార్యతో కూడా నన్ను మాట్లాడనివ్వకుండా చాలా బాగా కట్టడి చేయాలనుకున్నట్టున్నావు, నీ మెళ్ళో తాళి కడితే మాత్రం నీతో జీవితాంతం ఉంటానని ఎలా అనుకున్నావు, తాళి బంధానికి విలువనిచ్చి నీతో కట్టుబడి ఉంటాననుకున్నావా, అది ఎప్పటికీ జరగదు, నువ్వంటే నాకు అసహ్యం, నీ మెంటాలిటీ అయితే నాకు అస్సలు నచ్చదు అని చెప్పనేసరికి అది కాదు రాజ్ అని చెప్పి ఇంకా మాట్లాడుతుంటారు. ఈలోపు అప్పు కాస్త కావ్య దగ్గరికి వస్తుంది. అక్క ఆ యామిని ఎవరో కదక్క అంటూ యామిని గురించి చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అంటే నా భర్తను దక్కించుకోవడం కోసం యామిని ఏం చేయడానికైనా వెనకాడదనమాట. అప్పు మనం ఇప్పుడే బావ ఉండే దగ్గరికి వెళ్ళాలి, మీ బావకి గతం గుర్తొచ్చేసింది, ఆవేశంలో ఆ యామినిని ఏదైనా చేస్తారేమో అని చెప్పి గబగబా అప్పు కావ్య ఇద్దరు కూడా వచ్చేసేసరికి రాజ్ కాస్త యామినికి గన్ గురిపెట్టి ఉంచుతాడు. బావా తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు, యామినికి శిక్ష పడాలి, ఎన్ని రోజులు మన కుటుంబాన్ని క్షోభ పెట్టినందుకు ఖచ్చితంగా యామినికి శిక్ష పడాలి, నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు బాబా, ప్లీజ్ బాబా అని చెప్పనేసరికి కావ్య కాస్త ముందుకు వెళ్ళి రాజ్ దగ్గర ఉన్న రివాల్వర్ తీసుకుని యామిని చెంప చెల్లుమనిపిస్తుంది. అరెస్ట్ చెయ్యప్పు, నా భర్తను ఇన్ని రోజులు తన దగ్గర ఉంచి కిడ్నాప్ చేసిందని కిడ్నాప్ కేసు పెడుతున్నానని అరెస్టు చెయ్యని చెప్పనేసరికి అమ్మ కావ్య అని చెప్పాను కానీ ఏంటి అంకుల్ మీరుండి కూడా మీరు మంచివారని నాకు అర్థమైంది, మిమ్మల్ని చూడడంతో అర్థమైంది, కానీ మీ కూతురు కోసం మరొక అమ్మాయి సౌభాగ్యాన్ని తుడిచేయాలనుకోవడం చాలా పెద్ద తప్పు కదా అంకుల్, మీ కూతురు కూడా ఆడదే కదా, నేను మీ కూతురు లాంటి దాన్ని కదా, మీరు నన్ను కూతుర్లా భావించలేదా అని చెప్పాను కానీ నేను చెప్తూనే ఉన్నానమ్మా, నీకు అన్యాయం జరుగుతుంది చెయ్యొద్దు అని. నా మాట పడనిచ్చారు కాదు తల్లి కూతుర్లిద్దరూ. రాజు మనసును మార్చడానికి ప్రయత్నించాడు కానీ రాజు నీ మీద ఉన్నది గొప్ప ప్రేమ. అందుకే రాజు ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచించేవాడు, ప్రతి క్షణం నీ తలంపులే అని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త చెప్పేసరికి రండి వెళ్దామని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చేస్తుంది. ఇంక ఇంటికి వచ్చేసరికి అపర్ణాలంతా కూడా చాలా సంతోషంగా రాజు కోసం ఎదురు చూస్తూ చాలా హ్యాపీగా అయితే ఎదురు చూస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.